మంచిర్యాల జిల్లా వేవనపల్లి మండలం బీజేపీ అధ్యక్షులు ఏటా మధుకర్ ఆత్మహత్య కారకులైన వారిపై చట్టరీత్యా కఠినంగా చర్యలు చేపట్టాలని లక్షెట్టిపేట బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఊత్కూర్ చౌరస్తా వద్ద నల్లబ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ వేమనపల్లి బీజేపీ అధ్యక్షులు మధుకర్పై అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు అక్రమంగా తప్పుడు అట్రాసిటీ కేసులు పెట్టడంతో మానసికంగా ఇబ్బందికి గురై ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు కానుక అతని చావుకు కారణమైన వారిపై కేసులు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఇక ముందు కూడా అధికారం ఉందని అమాయకుల్ని ఇబ్బంది పెడితే ఊరుకోమని హెచ్చరించారు కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు హేమంత బీజేపీ జిల్లా కోశాధికారి రమేష్ చాంద్ జైన్ బీజేపీ నాయకులు గుండా ప్రభాకర్ వేముల మధు రవి రమేష్ మధు సామా వెంకటరమణ వెంకటేష్ రాజన్న గంగన్న ఆనంద్ సతీష్ రాకేష్ రాజమౌళి బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు పార్టీ సంతోష మాధు కమల ఎమనెబలి కాంగ్రెస్ పార్టీ సంతోష మాధు కమలపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష మాధు కమలనాడు ఎమనబలి బిజెఆర్ బిజెపి అధ్యక్షులు ఏటమూ కారణమైన కాంగ్రెస్ పార్టీ బలి బిజెపి అధ్యక్షులు ఏటూ కారణమైన కాంగ్రెస్ పార్టీ రాయక్ అప్పుడు కేసులు పెట్టి ఏట కాంగ్రెస్ పార్టీ విధానాలను అక్కడ రాజ్యం రాజ్యం యేమునపల్లి కాంగ్రెస్ పార్టీ తంతోస్ మాధు తమిళనాడు యేమునపల్లి కాంగ్రెస్ పార్టీ సంపోష్ మాధు తమిళనలను మాత్రం యేమునపల్లి కాంగ్రెస్ పార్టీ సంతోష్ మాదు తమిళనలను బేటా మధుకర్ అండవన్ మాత్రం పాలికమైన దానికి కారణముఖులైన దుండగులను కఠినంగా శిక్షించాలి గాలి మధు మరియు రుద్ర పట్ల సంతోష్ కమలా వీరిను వీరి కారణాల వల్లనే అప్పుడు ఎస్టీ ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టడం జరిగింది కాంగ్రెస్ యొక్క అరాచకాలను అరికట్టాలి ఈ విధమైన దురగతాలకు పార్టీకి న్యాయంగా పోరాడలే తప్ప ఈ విధంగా అక్రమ కేసులు బనాయించి ఉద్యమాలను ఆపలేరు ఈ ఇతనికి న్యాయం జరిగే వరకు ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయి భారత్ మాతాకి బీజేపీ భేమనపల్లి మండల అధ్యక్షుడు తను బలవంతంగా మరణించడం జరిగింది తను బలవంతం గురేసుకొని మరణానికి కారణమైన అక్కడి కాంగ్రెస్ లీడర్లను కఠినంగా శిక్షించాలి వారి ఏదైనా ప్రభుత్వం వారి వారి ప్రభుత్వం ఉంది ఏదైనా లోతులను ఉపయోగించుకొని బయటికి రావడానికి రావడానికి ఆలోచనలు జరుగుతాయి ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుల మాత్రం కఠినంగా చర్యలు తీసుకోకపోతే ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కార్యక్రమాలు రాష్ట్ర రోగాలు ధర్నాలు చేసి ఎంతవరకైనా మేము వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మర మతాకి వేమనపల్లి మండలం లోపల కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలకు అంతు లేకుండా పోతుంది అక్కడ ఉన్నటువంటి సంతోషు కమల గాలి మధు అనేటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క దురాఘాతాలకు అంతు అదుపు లేకుండా ఉంది వాళ్ళు మా బీజేపీ మండల అధ్యక్షులు అధ్యక్షుల మీద వేమునపల్లి మధు మీద మధు మీద తప్పుడు కేసులు పెట్టి అట్రాసిటీ కేసులు పెట్టి వేధిస్తున్నటువంటి దానికి నిరసనగా ఆ కేసులను తట్టుకోలేక ఆయన గురి పెట్టుకొని చనిపోవడం జరిగింది ఇది ఎంతవరకు సమము ఒక బీజేపీ మండల అధ్యక్షుడుని అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి ఇరికించి ఆయనను ఆయన ప్రాణహాని చేసుకునేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలు విడవలేదు అంటే ఇది ఎంత వరకు సమంజసం అనేది ప్రతి ఒక్క పార్టీ ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలకు రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దురాఘాతాలు అంత అదుపు లేకుండా పోతున్నాయి ఇవాళ మా మంత్రి నియోజకవర్గంలో చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తం అధికార దాహంతో ఉన్నటువంటి పార్టీ మా బీజేపీ మండల బీజేపీ పార్టీ బలపడుతున్నటువంటి దాన్ని ఓర్వలేక మా మండల మండలాధ్యక్షుల మీద పార్టీ నాయకుల మీద ఇటువంటి కేసులు పెట్టి వాళ్ళ చావులకు కూడా కారణమవుతున్నటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము